అక్క పద. హాయ్ వ్యూవర్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి గొప్ప దేవాలయం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి సమీపంలో మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఇక్కడ మనం ఎదురుగా శ్రీవారి పాదాలండి, కృష్ణశిలతో నిర్మించినటువంటి గొప్ప పాదాలు ఇక్కడైతే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనము మెట్ల మార్గం ద్వారా ముందుకెళ్ళాలి. 100 మెట్స్ ఉంటాయి. ఇక్కడ దేవాలయం విజువల్స్ అయితే పర్ఫెక్ట్గా మనకు కనిపిస్తాయి. చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అందరూ దర్శించుకొని ముందు అక్కడి నుంచే ముందుకెళ్తారు. కృష్ణశిలతో అద్భుతంగా తీర్చిదిద్దబడినటువంటి ఈ ఆలయం మొత్తం కూడా 22 ఎకరాల సువిశాల ప్రాంగణంలో అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. నేను ఇది మొట్టమొదటిసారి విజిటింగ్ చేశాను. చాలా అద్భుతంగా ఉంటుంది. దీనిని మన యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణలో మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ దేవాలయం నిర్మించగా చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా మార్చి 2024వ సంవత్సరంలో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ మనం ముందు చూస్తున్నది మెట్ల మార్గం అండి. ఇక్కడ నుంచి ముందుకెళ్దాము. మెట్ల మార్గం మొత్తం కృష్ణశిలతో చేయబడింది కాబట్టి చాలా చల్లగా ఉంది. బయట వాతావరణం వేడిగా ఉన్నా కూడా ఇక్కడైతే చాలా చల్లగా ఉంది. చాలా విశాలంగా కట్టారు మెట్ల మార్గం కూడా. చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా అయితే స్వామివారిని దర్శించుకొని కిందికి వస్తున్నారు. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళిన వాళ్ళైతే స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. ఇక్కడ మనం పాలరాతిలో శ్రీ కూర్మావతారాన్ని చూస్తున్నాము. చాలా చక్కగా తీర్చిదిద్దారండి. ఇక్కడ శ్రీ వరాహ అవతారము, స్వామివారు ఎన్ని అవతారాలు ఎత్తారో ఇక్కడ మీకు చూపిస్తాను. ఇంకొంచెం ముందరికి వెళ్తే మనకు ఇంకొక పాలరాతి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూశారు కదా, శ్రీ నరసింహ అవతారం అండి. ఎంత చక్కగా తీర్చిదిద్దారో, ఎంతో నిష్ఠతో కళాఖండాన్ని ఒక్కొక్క దాన్ని చాలా నిష్ఠతో చెక్కారు. ఇక్కడ శ్రీ వామన అవతారాన్ని అయితే మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా పాలరాతితో చేశారు. పైన కృష్ణశిలతో వాటిని పైకప్పు నిర్మించారండి. ఇంకా కొంచెం ముందరికెళ్దాము. భక్తులైతే తండోపతండాలుగా వస్తున్నారు. వీకెండ్స్ కాబట్టి చాలామంది వస్తున్నారు. స్వామివారిని చూడాలనే ఆలోచనతో చాలా ఉత్సాహంగా వస్తున్నారు. ఇక్కడ శ్రీ పరశురామ అవతారం అయితే మనం చూడవచ్చు. ఎంత చక్కగా తీర్చిదిద్దారో. ఇక్కడ శ్రీ రామావతారం అండి.
రామయ్య ఎంత చక్కగా ఉన్నాడు. ఇక్కడ మనం మెట్ల మార్గంలోనే పక్కగా దేవుని పటాలు కానీ, పూజా సామాగ్రి కానీ, బ్యాంగిల్స్ అంతా.
భగవద్గీత సూపర్ ఉందక్క.
ఇక్కడ భగవద్గీత కూడా అక్కగారు చూపిస్తున్నారు. మనం భగవద్గీత కూడా ఇక్కడ కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళవచ్చు. స్వామివారు, శివయ్య, విఘ్నేశ్వరుని బొమ్మలు, ప్రతిమలు, దేవుని పటాలు అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి చేతి కట్టుకునే కంకణాలు కానీ, దేవుళ్ళకు సంబంధించిన మాలలు కానీ, విభూది కానీ, ధూప్ స్టిక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మనం మెట్ల మార్గం ద్వారా పోతున్నప్పుడు రైట్ సైడ్ ఉంటాయండి. ఇక్కడ ఫోన్పే స్కానింగ్ కూడా చేయించారు, దానికి కూడా ఫ్రేమ్ కట్టారు. ఇది వింతగా అనిపిస్తుంది, ఫస్ట్ టైం చూశాను. మనం ఇక్కడ బలరామ అవతారాన్ని చూడొచ్చు. ఇక్కడ కూడా శ్రీకృష్ణ అవతారం అండి. ఇన్ని అవతారాలు అయితే భగవంతుడు ఎత్తాడు. చాలా చక్కగా అయితే ఇక్కడ మొత్తం నీట్గా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది టెంపుల్స్ కూడా మొత్తం నీట్గా. మొత్తం 8 అవతారాలండి. ఇక్కడ శ్రీ కల్కి అవతారము, ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క అవతారం ఎత్తారు కదా భగవంతుడు, దానికి సంబంధించినవి చూసాము. ముందరికి వెళ్తే మనకి ఏం కనిపిస్తుందో చూద్దామండి. మొత్తం పైకి వచ్చాము టెంపుల్ పైకి 100 మెట్లెక్కి. ఇక్కడ టెంపుల్ వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ టికెట్ కౌంటర్ అండి. మనము 50 రూపాయలు, 150 రూపాయలు, 500 రూపాయల దర్శనానికి వెళ్ళడానికి ఇక్కడి నుంచే టికెట్స్ తీసుకొని ముందుకెళ్ళాలి. చాలా గొప్పగా ఉందండి ఈ టెంపుల్ అయితే. నేను ఇంత బాగుంటుందని అనుకోలేదు. మొత్తం కూడా 22 ఎకరాలలో ఈ టెంపుల్ని అయితే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీన్ని చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇక్కడ శ్రీమన్ నారాయణ చినజీయర్ స్వామి గారి చేతుల మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయములను అనుసరించి ప్రాచీన శిల్ప శాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి దేవస్థానం రూపుదిద్దింది. ఈ టెంపుల్కున్న విశిష్టత ఏంటంటే పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా 4 రాజగోపురాలతో విశాలమైన మండపాలతో 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో మనకు 12 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం నెలకొని ఉంది. ఇక్కడ మేము లోపలికైతే స్వామివారిని తీసుకోవడం ఎలా ఉండదు, ఓన్లీ బయట విజువల్స్ మాత్రమే తీసుకోవడం ఎలా ఉంటుంది.
అన్నప్రసాద వితరణ కొనసాగుతున్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులు శ్రీవారి అన్నప్రసాద మండపానికి వెళ్ళి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అమృత నైవేద్యమైన శ్రీవారి.
సో ఇక్కడ విఘ్నేశ్వరుడు అండి. ముందు ముందుగానే విఘ్నేశ్వరుని దర్శించుకొని ముందరికి వెళ్ళాలి.
మనం ఇక్కడ స్వామిని దర్శించుకొని ఇంకా విఘ్నేశ్వర నివేదిక అనుకుంటూ ముందుకెళ్తే మనకు గొప్ప గొప్ప శిల్పకళా రీతులు. ఇది మెయిన్ రాజగోపురం అండి. చాలామంది వచ్చారు.
యాదగిరిగుట్టలోని స్వర్ణగిరి టెంపుల్కి వచ్చానండి. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. టెంపుల్ వ్యూ సూపర్, ఎంత బాగుందంటే ఇక్కడ కూడా యాజ్ it ఈస్గా కృష్ణశిల లాగా కట్టారు, చాలా బాగుంది.
ఇక్కడ మెయిన్ అండి మనకు ధ్వజస్తంభం అయితే బంగారు కాంతులతో ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలండి మనము. ఇక్కడ శ్రీవారితో పాటుగా అలివేలు మంగ, గోదాదేవి, మదన గోపాల స్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు 27 అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణ మూర్తి ఆకర్షణగా నిలుస్తుందండి. అదేవిధంగా 40 అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. ఇక్కడ ముందుకు వెళ్దాము. ఇక్కడ రెడ్ కార్పెట్ పరిచారు, దానిపైన నీళ్లు కూడా కొడుతున్నారు. ఎందుకంటే ఎండలకు కృష్ణశిలలు కాబట్టి చాలా హీట్ వస్తుంది. దానికి ఎప్పటికప్పుడు వాటర్ అయితే కొట్టి మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ రథం చూడండి, 40 అడుగుల ఎత్తైన రథం కూడా కనిపించింది కదండి మీకు. కొంచెం ముందుకు వెళ్ళినాక క్యూ లైన్స్ ఉంటాయి. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే భువనగిరి సమీపంలో స్వర్ణగిరి ఆలయానికి టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సుల్ని హైదరాబాద్ నుంచి అందుబాటులోకి ఉంచిందండి. ఇవి ఉప్పల్ ఎక్స్ రోడ్డు, జేబీఎస్ల నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో అయితే అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా కార్లలో వచ్చే వాళ్ళైతే సపరేట్గా
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి, మొబైల్ ఫోన్స్ ఆలయంలోనికి అనుమతి లేదు.
కార్లలో రావచ్చు.
కావున మీ మొబైల్ ఫోన్స్ ని కౌంటర్లో డిపాజిట్ చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోగలరని మనవి.
చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిమ అయితే ముందులో ఉందండి. ఇక్కడ ఎదురుగా ఒక రాజమహల్ లాగా ఒక నిర్మాణం అయితే, ఇదైతే రథం అండి. ఇందులో 40 అడుగుల ఎత్తైన రథాన్ని అయితే ఉంచుతారు ఆ నిర్మాణంలో.
వృద్ధులకు, నడవలేని వారికి వీల్ చైర్స్ అందుబాటులో ఉన్నవి.
చుట్టూ ప్రాకారాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఇక్కడైతే రాజమహల్ లాగా ఉందండి. స్వర్ణగిరికి సంబంధించినటువంటి
మీ యొక్క చిన్న పిల్లలను, విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరని మనవి.
రూమ్స్కి సంబంధించి అది నివాస భవనం. అందులోనే ఇందులో టెంపుల్కి సంబంధించినటువంటి అందరు ఉంటారు. ఇక్కడ నిలువెత్తు మంచి విగ్రహాన్ని అయితే పెట్టారు, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవడానికి చాలా చక్కగా ఉంది. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే ఫొటోస్ తీసుకోండి.
నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అక్క వాళ్ళు కూడా ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. ఎంత చక్కగా ఉందండి రూపము. మేమైతే స్వామివారిని దర్శించుకొని చాలా ముగ్ధ మనోహరమైనటువంటి హ్యాపీనెస్కి లోనయ్యాము. మీరందరూ రండి, మీరు కూడా వచ్చి శ్రీ స్వర్ణగిరి దేవాలయాన్ని సందర్శించండి. చాలా చక్కటి భక్తిభావాలను అయితే పొందండి. ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ కూడా సౌకర్యాలు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా రండి,
ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రలు కండి.
అసలు ఇంత సూపర్గా ఉంటుందని స్వర్ణగిరి అనుకోలేదు. మీరు కూడా దర్శించుకోండి. యాదగిరిగుట్ట నుంచి 15 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. చాలా బాగుంది, అసలు చాలా చక్కగా డెవలప్మెంట్ చేశారు.